సాధారణంగా కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయంటే కాల్షియం రిలేటెడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ స్టోన్స్ అనేవి ప్రెసిపిటేట్ అవ్వడం సాధారణంగా చూస్తున్నాం.
ఓకే.
కాల్షియం స్టోన్సే కాకుండా యూరిక్ యాసిడ్ స్టోన్స్ లాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
అయితే వాటర్ ఎప్పుడైతే బాగా తీసుకుంటున్నారో వీళ్ళల్లో యూజువల్లీ కిడ్నీ అనేది రెగ్యులర్గా ఫ్లష్ అవుట్ అవుతూ ఉంటే ఈ సెడిమెంట్స్ అనేవి ఫామ్ అవ్వడం, stone formation అనేది తక్కువ ఉండడం చూస్తున్నాం.
ఓకే. హ్మ్. అవును.
వీళ్ళు వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ కాన్సన్ట్రేట్ అయ్యి ఈ క్రిస్టల్స్ అన్ని ప్రెసిపిటేట్ అయ్యి అక్కడ stone formation జరుగుతుంది.
అవును.
మళ్ళీ ఇంకోటి ఏమవుతుంది, ఏ టైప్ ఆఫ్ స్టోన్ ఉన్నది అన్న దాన్ని బట్టి మనం ఏం ఫుడ్స్ అవాయిడ్ చేయాలన్నది చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సింపుల్గా యూరిన్ని ఆల్కలైనైజ్ చేయడం వల్ల చాలాసార్లు స్టోన్స్ అనేవి కరిగిపోవడం, పడిపోవడం అన్నది చూస్తున్నాం. సింపుల్ సిరప్, ఇప్పుడు సిట్రాల్కా లాంటి సిరప్స్ ఉంటాయి.
హ్మ్. Okay sir.
అవునండి, సిమిలర్ మాలిక్యూల్స్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇవి తీసుకోవడం వల్ల యూరిన్ అనేది ఆల్కలైనైజ్ అవ్వడము, ఈ స్టోన్స్ అనేవి స్లోగా కరగడము, మళ్ళీ యురేటర్లో 3 ప్లేసెస్లో నారోయింగ్ అన్నది చూస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ స్టోన్ ఎప్పుడైతే కరిగి చిన్నగా అయిపోతుందో, యురేటర్ డయామీటర్ కన్నా చిన్నగా అయిందో అది కిందికి స్లిప్ అవ్వడం మొదలవుతుంది.
అవును.
అండ్ చాలాసార్లు జనాలు యూజువల్లీ ఏం చేస్తుంటారు, pain killer and skeletal muscle relaxant తీసుకోవడం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టోన్స్ అనేవి కరుగుతున్నాయి, కిందికి స్లిప్ అయిపోతున్నాయి.
ఓకే.
అండ్ అవి బయటకు వచ్చేటప్పుడు కూడా చాలా మందికి తెలుస్తూ ఉంటుంది ఇది బయటకు వచ్చేస్తుంది అని.
ఓకే. ఓకే.
సో వీళ్ళందరినీ కూడా మేము ఏం చెప్తాం, యూరిన్ని స్ట్రెయిన్ చేయమని చెప్తాం.
ఓకే.
ఆ జాలి పట్టడం అంటారు కదా, యూరిన్ని జాలి పట్టి దాంట్లో ఏదైనా స్టోన్ వచ్చిందంటే తీసి ఒక కవర్లో వేసుకొని స్టోన్ అనాలిసిస్కి తీసుకొని ల్యాబ్లో ఇచ్చేయమని చెప్తాం.
హ్మ్. ఓకే. సో that మనకు
సో దాంట్లో ఏ టైప్ ఆఫ్ సాల్ట్, కాల్షియంలో కూడా మళ్ళీ డిఫరెంట్ సాల్ట్స్ ఉంటాయి కదా, ఏ టైప్ ఆఫ్ సాల్ట్ ఉందన్న దాన్ని బట్టి ఏం ఫుడ్స్ అవాయిడ్ చేయాలన్నది చెప్పడం.
అవును. తెలిస్తే హ్మ్.
కాల్షియం రిచ్ ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తాం.
హ్మ్. ఏమేమి ఉంటాయి సార్?
ఇప్పుడు పాలు, పెరుగు, నాన్ వెజిటేరియన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ చాలామంది ఏంటి కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు.
ఓకే.
సో ఈ యాడెడ్ కాల్షియం అనేది లేకుండా చూసుకొని వాటర్ బాగా తాగి యూరిన్ని కంట్రోల్ చేసుకోవద్దు, యూరిన్ వచ్చిందనగానే వెళ్ళిపోమని చెప్పడం చూస్తున్నాం.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు ఒక 70 to 80 kilos బరువు ఉన్నారంటే కనీసం requirement 3-3.5 litres of water is needed.
హ్మ్. Okay.
దాంట్లో ఇప్పుడు ఎండల్లో ఎక్కువ తిరుగుతున్నారు, ఇంకొద్దిగా ఒక హాఫ్ లీటర్ వరకు ఎక్స్ట్రా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో సాధారణంగా ఏంటి 4 లీటర్స్ మించి తీసుకోకండి, వాటర్ ఇంటాక్సికేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తాం. సో రైట్ వే ఏంటి, లేచిన తర్వాత start with 2 glasses of water in the first hour, and దాని తర్వాత every hour try to take a glass of water.
హ్మ్. 1 glass. Okay.
So ప్రాక్టికల్గా ప్రతి గంట గుర్తుపెట్టుకొని తీసుకోవడం కుదరదు చాలాసార్లు, కాబట్టి ఆ బాటిల్ పట్టుకొని తిరగమని చెప్తాం.
Okay. హ్మ్. కొద్దిగా అటు ఇటుగా
అండ్ మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు try to take at least 3.5 litres of water and don't control urine. Urine వచ్చింది అనగానే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.